Hello, good morning. Good morning. ఎవరు? చెప్పండి తమ్ముడు, ఏంది ప్రాబ్లం ఏంది?
అదే నా క్రాప్ లోన్లు తీసుకున్నాం క్రాప్ లోన్లు తీసుకున్నాం అని చెప్పేసి బ్యాంకర్ల వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు మళ్ళా.
ఏమంటారు?
లోన్ కడతారా కట్టరా, లేదంటే లేదు. Rythu Bandhu పడితే Rythu Bandhu ఇంతకుముందు లాస్ట్ టైం కూడా కట్ చేసుకున్నారు సార్. అది
అంటే పడ్డ పైసలను వాళ్ళు ఆపేసుకున్నారు.
పడ్డ పైసలు కూడా కట్ చేసుకున్నారు. కట్ చేసుకొని అంటే ఈ కేసీఆర్ ఉన్నప్పుడు కట్ చేసుకున్నారు. ఇప్పటి వరకు అయితే Rythu Bandhu సార్ మేము దున్నిపించుకున్నాము, పొలాలు దున్నిపించుకున్నాము. అయితే ఇంతకుముందు అచ్చంపేట కాన్సెన్స్
ఎక్కడ, ఏ ఊరు మీది? అచ్చంపేట కాన్స్టిట్యున్సీ ఏ ఊరు?
వెంకటేశ్వర్ల బాయ్, అమ్రాబాద్, అమ్రాబాద్ మండల్.
వెంకటేశ్వర్ల బాయ. ఆహా, అమరాబాద్ మండలం వెంకటేశ్వర్ల బాయ్. Rythu Bandhu వాళ్ళ ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
నాలుగున్నర ఉంటుంది సార్, నాలుగున్నర పావు ఒక ఐదు ఎకరాలు ఉంటుంది.
పాదక్కు ఐదు ఎకరాలు. పాదక్కు ఐదు ఎకరాలు అంటే ఇంకా ఇప్పుడు నీకు కొన్ని టైం వస్తుంది, నీకు ఏప్రిల్ మేలు అవుతాయి వచ్చేవరకు పైసలు.
మేలు అవుతాయి. ఇప్పటి వరకు
వాళ్ళు అటే చెప్పారు, మూడు ఎకరాల వరకు అయిపోయింది, ఇప్పుడు నాలుగు ఎకరాలకి వేస్తున్నాము అని చెప్పారు. వేస్తున్నాము అన్నాక మినిమం నాకు తెలిసి ఏప్రిల్ లాస్ట్ వరకు నాలుగు ఎకరాలకు పడతాయి కావచ్చు. ఇక అంతే.
ఇప్పటి వరకు రెండో సీజన్ సార్ అది. ఇంతకుముందు వానాకాలం సీజన్ పోయింది, ఇప్పుడు ఎండాకాలం సీజన్. ఇప్పుడు జూన్లో విత్తనాలు వేసుకున్న సీజన్,
మళ్ళా వస్తుంది ఇతను తత్తి.
విత్తనం తత్తి వస్తుంది. ఇప్పుడు లాస్ట్ లాస్ట్ టైం దున్నుకొని పొతాలు చేసుకొని అన్ని చేసి రెడీ చేసి పెట్టుకున్న అప్పుడు ట్రాక్టర్లతో దున్నిపించుకుంటే వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. ఇక్కడ Rythu Bandhu రాకపోయా, క్రాప్ లోన్ వస్తే క్రాప్ లోన్ తో అట్లా ఇట్లా చేద్దామంటే క్రాప్ లోన్ రెండు లక్షలు ఇస్తామని చెప్పి రెండు లక్షలు కూడా లేకపోయా. తీసుకున్న క్రాప్ లోన్ కు మళ్ళీ వచ్చి వాళ్ళు బ్యాంకర్లలో ఫోన్ చేస్తున్నారు సార్.
ఏం పేరు తమ్ముడు నీ పేరు?
నిరంజన్.
నిరంజన్. నువ్వు వ్యవసాయం చేస్తుంటావా?
వ్యవసాయం చేస్తాం సార్. ఇంకా వ్యవసాయం చేసేది ఇప్పుడు బో బోర్ వేస్తే బోరు బోర్లు కూడా వస్తలేవు సార్.
మరి ఏమో మరి రేవంత్ రెడ్డి గారు.
ఇంకా ఇంటి దగ్గర అమ్మ ఒకతే ఉంటది. ఇప్పుడు నేను హైదరాబాద్కి వచ్చే సిచ్యువేషన్ అయింది సార్.
ఆహా,
హైదరాబాద్ వచ్చేసిన సార్ నేను. ఇంకా
హైదరాబాద్ వచ్చినావా? ఇక పంటలు చక్కగా లేవని చెప్పేసి
ఇంకేం లేవు సార్, పంటలు లేవు, ఏం లేవు
ఇది పరిస్థితి. Thank you thank you. నీ వాయిస్ విన్నారు, లైవ్లోనే ఉన్నావు నువ్వు, విన్నారు.
సార్.
Thank you. So ఇట్లా ఉంది పాపం, ఎంతమంది ఫోన్ చేస్తాను, పొద్దుగాల కూడా చేసిండు ఆ తమ్ముడు. ఇట్లా ఇన్ని ఇబ్బందులు ఉన్నది.